Good morning, sir. Project Marpu from Eluru district, moving towards an alternative rehabilitation program for the underprivileged. అదే మార్పు అని పేరు పెట్టాం సార్. బ్యాక్గ్రౌండ్ ఆఫ్ this, మనకు జనవరిలో నవోదయం టూ పాయింట్ ఓ అని చెప్పి స్టేట్ అని ఐడి లిక్కర్ ఫ్రీగా మనం డిక్లేర్ చేయాలన్నది గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ తీసుకున్న నిర్ణయం సార్. అందులో భాగంగా మేము ఎక్సైజ్ డిపార్ట్మెంట్ ద్వారా and police department coordination, revenue department తోటి sixteen mandals, one forty I D prone villages Eluru డిస్ట్రిక్ట్లో ఐడెంటిఫై చేశాము. Nine hundred persons were directly or indirectly involved in this I D liquor distillation మనకు తెలిసింది. వాళ్ళపైన నెససరీ అప్రోప్రియేట్ యాక్షన్స్ లీగల్గా బైండ్ ఓవర్ కానీ పీడీ యాక్ట్ కానీ అవన్నీ పెట్టడం జరిగింది సార్. అక్టోబర్ నాటికి, అక్టోబర్ మంత్కి మేము declared Eluru district as I D liquor free. కానీ ఓన్లీ ఎన్ఫోర్స్మెంట్ మాత్రం ఇప్పటికి సరిపోదు, because we're having a strict vigil now. What is the actual reason why they are falling, why they are relapsing అని చెప్పేసి ఒక అనాలిసిస్ చేసినప్పటికీ పావర్టీ అండ్ ఎకనామిక్ వల్నరబిలిటీ అనేది ఎక్కువ కనిపిస్తుంది సార్. సో రూట్ కాజ్ అని మనం అడ్రస్ చేసుకొని ఎన్ఫోర్స్మెంట్ చేస్తామన్నది we have taken the decision, sir. ఆ రీహాబిలిటేషన్ ప్రాజెక్ట్ పేరే మార్పు. సో మేము ఫస్ట్ అబ్జెక్టివ్ ఇల్లిసిట్ డిస్టిలేషన్ చేసిన పాత అఫెండర్స్ ఇది వద్దని చెప్పేసి ముందుకు వస్తున్న ఎవరో వాళ్ళందరినీ ఐడెంటిఫై చేస్తున్నాం sir. Two hundred and twenty six families last ten ఇయర్స్లో వేరే వేరే కేసెస్లో బుక్ అయ్యి ఇప్పుడు వాళ్ళకి ఆల్టర్నేటివ్ లైవ్లీహుడ్ లేకుండా ఈ పని చేస్తున్నారు సార్. సో ఫస్ట్ టైం మేము చేసిన అప్రోచ్ లైవ్లీహుడ్ సర్వే. సో వాళ్ళకి ఏం కావాలి, మీకు ఏం వచ్చు అన్నది ఫస్ట్ వాళ్ళందరితోటి మీటింగ్ పెట్టి కనుక్కున్నాము. సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ బేస్డ్ లోన్స్ని వాళ్ళకి ఇచ్చాము. తర్వాత ఫాలోఅప్ చేసాము sir. So what is outcome we are we expected was zero poverty. So poverty నుంచి బయట వస్తే వాళ్ళు రీలాప్స్ అవ్వరు అన్నది one of the outcome. One family, one entrepreneur. So వాళ్ళందరూ అడిగిన లైవ్లీహుడ్ ఫొటోస్ చూస్తే you will also understand, sir. తర్వాత zero illicit liquor production plus relapse అవ్వకుండా ఉండాలి. These are the outcomes which we expected from this project, sir. So first step, వీళ్ళందరికీ లైవ్లీహుడ్ ఎవరు వెళ్ళి మీకు ఏం కావాలి, మీరు ఎందుకు ఈ పని చేస్తున్నారని కూడా అడగలేనది వాళ్ళందరితోటి మనం ఇంటరాక్ట్ చేసినప్పుడు తెలిసింది. మాకు తెలియదు ఇంత ఈజీగా లోన్ వస్తుంది, ఇవన్నీ చేసుకోవచ్చు అన్నది. సో మనకు alternative livelihood, sustainable economic opportunities వాళ్ళకి చెప్పలేదు, చూపించలేదు అన్నది ఒకటి. రెండోది తెలియదు వాళ్ళకి basically. And social and legal risk ఉన్నాయి అండ్ సోషల్ స్టిగ్మటైజేషన్ ఎక్కువ ఉన్నాయి. ఆల్రెడీ ఎప్పుడో చేసిన వాళ్ళు కూడా తర్వాత వాళ్ళు ఏమైనా చేసుకోవాలంటే కూడా that branding was there for them. And of course the vicious cycle of poverty and illicit activity వల్ల. So what we did, sir, ఈ టూ ట్వంటీ సిక్స్ ఫ్యామిలీస్కి ఈ వన్ ఫార్టీ ఐడి ప్రోన్ విలేజెస్లో వర్క్షాప్ పెట్టాము. Excise department, revenue department, all the line departments వెళ్ళారు. Excise department was a nodal department for this project. So వాళ్ళందరికీ ఐడి ఇలిసిట్ లిక్కర్ గురించి చెప్పడంతో పాటు రీహాబిలిటేషన్ మీరు ఏమైనా ముందుకు వస్తారా, మీకు ఏమైనా కావాలని కూడా అడగడం జరిగింది. తర్వాత ఎవరెవరు ముందుకు వచ్చారంటే ఈ టూ ట్వంటీ సిక్స్ ఫ్యామిలీస్ని కన్విన్స్ చేస్తే కూడా వాలంటీర్గా మనకు వచ్చింది ఓన్లీ ఫార్టీ ఫ్యామిలీస్. ఓకే, ఒకసారి ట్రై చేస్తాము, మీరు ఏం చెప్తున్నారు చూ చూస్తామని చెప్పేసి they came forward, sir. ఆ ఫార్టీ ఫ్యామిలీస్కి సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ ద్వారా ఉన్నతి లోన్ కానీ, శ్రీనిధి లోన్ కానీ, బ్యాంక్ లింకేజెస్ కానీ వాళ్ళందరికీ నైన్టీన్ జూన్ మేలో ఈ సర్వే చేసాం సార్. జనవరిలో నవోదయం టూ వచ్చింది. We were doing only enforcement till March. తర్వాత మేలో let us do the survey అని చెప్పాము. జూన్ నైన్టీన్త్ కల్లా within one month we gave them thirty one point four zero lakhs of loan sir. So loan ఇచ్చింది మళ్ళీ కన్సంప్షన్ చేయకుండా, వేరే దేనికైనా మిస్యూజ్ చేయకుండా వాళ్ళు ఇచ్చిన పర్పస్కి వాడుతున్నారని కూడా కాన్స్టెంట్గా వాళ్ళ hand holding, mentoring, grounding check చేసాము సార్. తర్వాత పియర్ సపోర్ట్. సో ఇప్పుడల్లా self help group only economic empowerment కాదు, they have become a social transformation, social evil ఫైటర్గా కూడా మేము సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ని వాడుకున్నాము. These are the workshops and Grama Sabhas we have conducted sir. So first voluntary identification, first forty members are voluntary. మేము చెప్పింది నమ్మి ముందుకు వచ్చిన వారు ఇంకా ఇప్పుడు ఒక ఫిఫ్టీ ఫైవ్ ఫ్యామిలీస్ ముందుకు వచ్చి ఉన్నారు sir. So it is showing a success program right now. So voluntary identification of willing families, ఇమీడియట్గా self help group resolution and lending. తర్వాత స్కిల్ బేస్డ్ అనిమల్ హస్బెండరీ. చాలా మందికి మా ఊరు ఎక్కువ రూరల్ కాబట్టి అక్కడ ఎక్కువ వాళ్ళు ప్రిఫర్ చేసింది కౌస్ అండ్ బఫలోస్ యూనిట్ పెట్టడానికి, పోల్ట్రీ, చికెన్ షాప్, చిన్న షాప్లో కొట్టు పెట్టుకుంటాము. అలాంటివి వచ్చిన వాళ్ళకి ఏం కావాలో దానికి రిలవెంట్ డిపార్ట్మెంట్ తోటి కూడా వాళ్ళకి ఓరియంటేషన్ ఇచ్చాము సార్. అక్కడ చూస్తున్నది ఎక్సైజ్ డిపార్ట్మెంట్ ఫాలో నిజంగానే వాళ్ళు చేస్తున్నారు. అండ్ ఎవ్రీ ఫోర్ డేస్కి వన్స్ అయినా టచ్ చేసినట్టు we are doing it sir. Fourth is help group. ఈ జూన్ నైన్టీన్త్ లాంచ్ చేసాం sir. Now we are in December. Last six months ఎవరు డిఫాల్ట్ అవ్వాల, కంటిన్యూస్గా వాళ్ళు రీపేమెంట్ చేస్తూ మనం అనుకున్న పనినే వాళ్ళు కంటిన్యూ చేస్తున్నారు సార్ ఇప్పటికి. సో సిక్స్టీన్ విలేజెస్ ఈ ఫస్ట్ ఫేజ్లో ఐడెంటిఫై చేసుకున్నాము. తొమ్మిది మండల్స్లో కవర్ అయినాయి. Two hundred and twenty six ఫ్యామిలీస్కి ఓరియంటేషన్ ఇచ్చాము. ఫార్టీ మెంబర్స్కి thirty one point four zero loan lakhs loan ఇచ్చాము. సో ఇప్పటికీ వాళ్ళందరూ ఫార్టీ స్మాల్ బిజినెస్ ఆంటర్ప్రినర్స్ అయ్యారు. నెలకి ఎయిట్ థౌసండ్ నుంచి ఫిఫ్టీన్ థౌసండ్, సిక్స్ మంత్స్లోనే నెలకి ఎయిట్ థౌసండ్ నుంచి ఫిఫ్టీన్ థౌసండ్ రూపీస్ వాళ్ళకి ఆదాయం వస్తున్నాయి. When I interacted with these, అవును మేడం నాకు ఇంకా టూ ఇయర్స్ లోన్ కట్టాలి, నెలకి ఐదు వేలు కడుతున్నాను, నెక్స్ట్ లోన్ కట్టగానే ఇంకా ఒక ఆవు నేను తెచ్చుకోవాలి, మీరే లోన్ ఇవ్వాలి అని కూడా ఇప్పుడు వాళ్ళు ముందుకు వస్తున్నారు sir. So these are the project. మనం ఫస్ట్ చెక్ ఇచ్చాము, తర్వాత వాళ్ళకి ఫాలోఅప్ చేసాము. చిన్న ఆవులు ఇవన్నీ పెట్టుకున్న యూనిట్లు ఉన్నాయి సార్. సో ఇందువల్ల outcomes of the project last six మంత్స్లో ఫార్మర్ డిస్టిలర్స్ ఇప్పుడు అందరూ లోకల్ ఆంటర్ప్రినర్స్ అయిపోయారు. చాలా కాన్ఫిడెంట్గా మాట్లాడుతున్నారు. ఫస్ట్ మీటింగ్కి ఇప్పటికే వా- చాలా మార్పులు వాళ్ళ యాటిట్యూడ్లో కూడా కనిపిస్తున్నాయి. ఇంకా ఒక ఫిఫ్టీ ఫైవ్ మెంబర్స్ ముందుకు వచ్చారు సార్. ఇప్పుడు వాళ్ళకి నెక్స్ట్ మంత్కి వాళ్ళకి లోన్ ఇస్తున్నాము. కమ్యూనిటీ ఓనర్షిప్ అండ్ అకౌంటబిలిటీ, నేను ఆల్రెడీ చెప్పినట్టు సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ ఇప్పటికి మనం ఓన్లీ ఎకనామిక్ ఎంపవర్మెంట్ ఫర్ ఉమెన్గా చూస్తున్నాము. ఇప్పుడు వాళ్ళు first line of defence against social ఈవిల్స్గా మేము వాడుకుంటున్నాము సార్. ఒక్కరు ఎవరైనా డిఫాల్ట్ అయితేనో, రీలాప్స్ అయితేనో, వేరే ఎక్కడి నుంచి మాకు ఇన్పుట్స్ రాదు, ఈ సెల్ఫ్ హెల్ప్ గ్రూపే మాకు ఇన్ఫార్మ్ చేస్తారు sir. Zero default sir, this is our achievement. మనం శ్రీనిధి ఇవన్నీ ఆన్లైనే కాబట్టి ఇప్పుడు దాకా డిఫాల్టర్స్ ఏమీ రాలేదు. జీరో రీలాప్స్ సార్. ఎవ్రీ ఆల్టర్నేటివ్గా వాళ్ళు మన ఎక్సైజ్ డిపార్ట్మెంట్ కానీ, విఓఏఎస్ కానీ అండ్ రెవెన్యూ డిపార్ట్మెంట్ కూడా కంటిన్యూస్గా ఫాలోఅప్ చేస్తున్నారు కాబట్టి జీరో లాస్ట్ సిక్స్ మంత్స్లో ఎవరు మళ్ళీ ఈ జాబ్కి వెళ్ళలేదు సార్. ఎన్ఫోర్స్మెంట్తో పాటు రీహాబిలిటేషన్ సక్సెస్ అవుతున్నది వన్ ఆఫ్ ఎగ్జాంపుల్. అండ్ సైలెంట్గా సెటిల్గా వన్ ఫ్యామిలీ వన్ ఆంటర్ప్రినర్ కూడా వీళ్ళందరితోటి మేము చేసేసాం sir. And it is also leading to zero poverty. అప్పటికి ఒక ఫైవ్ థౌసండ్ సిక్స్ థౌసండ్ రూపీస్గా అమ్మిన వాళ్ళు ఇప్పుడు ఎయిట్ థౌసండ్ ఫిఫ్టీన్ థౌసండ్ లీగల్గా they are earning this amount also. And now we're thinking to scale it up sir, not just I D liquors. ఈ బంగారు కుటుంబం ఎవరు అడాప్ట్ చేసుకోలేదో వాళ్ళందరికీ మైక్రో ప్లానింగ్ చేసుకొని ఇలాంటి ఒకరిని టైఅప్ చేసేసి ఫాలోఅప్ చేస్తామనేది కూడా ఫ్యూచర్ ప్లాన్గా మేము అనుకుంటున్నాము సార్. This is Project Marpu. So we're changing family, one family at a time, we're changing the life sir. That is all from my sir. Thank you sir.
Thank you. Good, మంచి ఆలోచన.
sir, చిన్న సబ్మిషన్ సార్. మొన్న మీరు ఇచ్చిన సజెషన్స్ మేరకు ఇనిషియేటివ్ తీసుకుని ట్వంటీ టూ ఏ పైన ఒక రోజు మెగా గ్రీవెన్స్ పెట్టాం సార్ ఏలూరులో టూ డేస్ ఎగో. ఒకే రోజున పన్నెండు వందల తొంభై ఆరు మంది బెనిఫిషరీస్కి నూట అరవై తొమ్మిది ఎకరాలు ఒకే రోజున, అదే ఆర్డర్ రోజున ఆర్డర్స్ కూడా ఇచ్చేసి కలెక్టర్ గారు ఆ రోజు బాగా స్పందించారు. We are able to set a trend sir. Twenty two A పరిష్కారంలో ఏలూరు జిల్లాలో బాగా చేసాం సార్. మీ దృష్టికి తీసుకొస్తాను.
I'm very happy. That is another issue, big issue. దానికి కూడా ఒక పాజిటివ్ వే తీసుకున్నారు. కంగ్రాచులేషన్స్. ఇక్కడ మీరు చూస్తే ఒక సింపుల్ ఐడియా. ఆల్వేస్ మనందరం ఆలోచించేది ఐడి ఉంది, మనం ఉక్కుపాదం మోపాం, హెరాస్ చేసాం, లేకపోతే అరెస్టులు చేసాం, కంట్రోల్ అయిపోయింది అనుకుంటున్నాం. వాళ్ళు మళ్ళీ డిస్ట్రెస్తో ఏదో ఒక విధంగా మళ్ళీ ఆ పని చేసే పరిస్థితికి వస్తున్నారు. వాళ్ళని కంట్రోల్ చేయడమే కాకుండా మార్పు తీసుకోవడానికి this is the best way. I really appreciate you. You started with two hundred and twenty six all collectors. I D free districts announce చేయడమే కాకుండా identify the existing victims. Victims అనగానే వాళ్ళు ఎవరన్నా కావచ్చు. ఆ ఫ్యామిలీస్ని తీసుకొని అక్యూజ్డ్ ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ ఆ అలవాట్లు ఉండే వాళ్ళు తీసుకొని అక్కడి నుంచి మొత్తం ఫస్ట్ ఫేజ్ ఇది స్టార్ట్ చేయండి. రెండోది, చాలామంది ఈరోజు ఎక్సైజ్ డిపార్ట్మెంట్ కూడా వర్కౌట్ చేయాలి. డ్రగ్స్కి అడిక్ట్ అయ్యారు. This another biggest problem. నా ఈ రెండు ప్రోగ్రామ్స్ కూడా మళ్ళీ నార్మల్సీ తేవడమే కాకుండా ముందుకు తీసుకుపోవడానికి we are spending some money. అది కూడా మేము మార్జినల్ మనీగా ఇస్తాం. మనీతోనే కాదు, మనీ మీకు ఇస్తే మీరు ఏం చేస్తారంటే డబ్బుల కోసం పనిచేస్తారు, లేకుంటే డబ్బులు ఖర్చు పెట్టాలి కాబట్టి పనిచేస్తారు. దాంతో ఫలితాలు రావు. ఎప్పుడు కూడా స్ఫూర్తి నింపే విధంగా, ఫలితాలు వచ్చే విధంగా మీరు పనిచేస్తే ఆటోమేటిక్గా వస్తుంది. నేను ఎక్సైజ్ డిపార్ట్మెంట్ని చెప్తున్నా, మీరు కూడా ఒకసారి అందరితో కోఆర్డినేట్ చేసుకొని ఈ రెండు కూడా బెస్ట్ ప్రాక్టీసెస్ మీరు ప్రొడ్యూస్ చేయాలి.
అందరికి ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయడం ఒకటి, వాళ్ళకు కూడా యాక్టివిటీ క్రియేట్ చేస్తే డ్రగ్స్ తీసుకున్నవాడు కూడా over a period of time బయట వస్తాడు. మీరు ఎంతైనా సరే కంట్రోల్ చేసి ఏ పని లేకపోతే ఎప్పుడు అక్కడే ఉంటారు. స్పిరిచువాలిటీ ఎట్లా చేయాలి, డీ అడిక్షన్కి ఎట్లా పోవాలి, అవన్నీ వర్కౌట్ చేయండి. దీంట్లో ఒక మోడల్ క్రియేట్ చేయండి, మనకు ఒక ఐడియా వస్తుంది నెక్స్ట్ దీనికి. ఇది కూడా ఇమ్మీడియట్గా అడాప్ట్ చేసి ఐడి ఫ్రీ చేయడమే కాకుండా అక్కడ ఉండే వాళ్ళందరినీ మానిటర్ చేయడం మీ బాధ్యత. ఇది కూడా అడాప్ట్ చేసుకోండి, సరిపోతుంది. Good good program, congratulations. ఇప్పుడు ట్వంటీ టూ ఏ చేశారు, నెక్స్ట్ డిస్కషన్కి వస్తుంది. I will tell you how to do it.